నూతన వ్యవసాయ విధానం పేరుతో వ్యవసాయ మార్కెట్ల రద్దుకై కుట్ర చేస్తున్న మోడీ సర్కార్ విధానాన్ని ఎండగట్టాలన్నారు సిపిఎంఎల్ మాస్లైన్ మహబూబాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి. నూతన వ్యవసాయ విధాన ముసాయిదాను వ్యతిరేకిస్తూ సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్లోని అమ్మాపురం రోడ్డులో నూతన వ్యవసాయ విధాన ముసాయిదా పత్రాలను దహనం చేశారు. గత ఎన్నికలకు ముందు మూడు నల్ల వ్యవసాయ చట్టాల రద్దుకై పదమూడు నెలలుగా ఉద్యమించిన రైతుల పోరాటం సందర్భంగా వాటిని వెనక్కి తీసుకుంటున్నట్టు హామీ ఇచ్చి మళ్లీ కొత్త పేరుతో అవే చట్టాలను తీసుకురావాలనుకోవడం మోడీ ప్రభుత్వ కుట్రపూరిత విధానాలకు తార్కాణమని, నూటికి అరవై ఐదు శాతం ఆధారపడిన వ్యవసాయ రంగ రైతులను దెబ్బతీసే ఈ చర్యలను ప్రజలంతా ముక్తకంఠంతో ఖండించాలన్నారు. కార్యక్రమంలో మాస్లైన్ తొర్రూరు డివిజన్ కార్యదర్శి ముంజంపల్లి వీరన్న, ఏఐయుకేఎస్ తొర్రూరు మండల అధ్యక్షులు గజ్జి యాకయ్య, డివిజన్ నాయకులు ధరావతు దేవ, బాలు, వెంకన్న, భిక్షం, వెంకటయ్య, లింగయ్య, సారయ్య తదితరులు పాల్గొన్నారు.